Hi guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు వీకెండ్ మార్నింగ్ మార్నింగే 6 o'clockకి లేచా అనమాట. నా ఫేస్ చూడండి, మొత్తం స్వెల్లింగ్ వచ్చేసింది, ఐస్ మొత్తం స్వెల్లింగ్ వచ్చేసింది. ఈరోజు వీక్ ఆఫ్ కదా, కొంచెం ఎక్కువసేపు పడుకున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ ఎక్కువసేపు పడుకుంటే నైట్ నిద్ర రాదు. నైట్ 3 o'clock అట్లా పడుకున్నా. సో ఇప్పుడు లేట్గా లేచాను, 3, 4, 5 3 అవర్సే పడుకున్నాను అనమాట. సో అందుకే ఐస్ స్వెల్లింగ్ వచ్చేసింది. సో ఫస్ట్ అయితే కొంచెం తల భారంగా ఉంది, టీ పెట్టుకుని తాగాల, టీ ఆర్ కాఫీ ఏదో ఒకటి పెట్టుకుని తాగి ఈరోజు ఏం చేయాలా వంట అనేది తీరిగ్గా కూర్చొని ఆలోచించాలి. సో ఎందుకంటే ఈరోజు కొంచెం బూజు అంటే ఇంటికి చాలా రోజులు అయిందండి, 1-2 మంత్స్ అవుతుంది అనుకుంటా, 1 or 2 months అవుతుంది బూజు దులుపక. సో అవి కూడా cleaning చేయాలి, బూజు దులపాలి. సో చూడాలి. ఇది నేను ఈ షీట్ తీసుకొచ్చానండి, ఇది అంటే సెల్ఫ్లో వేస్తాం కదా షీట్, ఆ షీట్ తీసుకొచ్చాను. అది ఎక్కడ పెట్టానో గుర్తు రావట్లేదు, 2 డేస్ నుంచి వెతుకుతున్నా, అది ఎక్కడ పెట్టేసినానో ఏమో. ఒక్కసారి పోయిందంటే ఇంట్లో దొరకదు తొందరగా. సో అది వెతకాలి, ఎందుకంటే ఆడ దేవుడి దగ్గర సెల్ఫ్ ఉంది కదా, ఆ సెల్ఫ్లో వేయడానికి. సో ఇప్పుడైతే డ్రెస్సింగ్ టేబుల్ అవన్నీ ఎక్కడ పడితే అక్కడ చిందర వందరగా మనము షార్ట్స్ చేసి పిల్లలు కాలేజ్కి వెళ్ళేటప్పుడు అండ్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు కదా. సో దానికోసం కొంచెం నీట్గా అవన్నీ సెగ్రిగేట్ చేసుకోవాలి. ఈరోజు సండే ఎందుకు వస్తుందో కానీ వంట చేసేలోపు మధ్యాహ్నం అయిపోతుంది, మిగతా cleaning అంతా చేసేలోపు సాయంత్రం అయిపోతుంది, సండే అయిపోతుంది. సో సండే ఇట్లా వచ్చి అట్లా అయిపోతుంటుంది కదా. సో ఓకేనండి, ఫస్ట్ అయితే కాఫీ పెట్టేసుకుందాం. నాకు హెడేక్గా అనిపిస్తుంది, కళ్ళు స్వెల్లింగ్ వచ్చేసాయి కదా, చూడండి ఇట్లా స్వెల్లింగ్ వచ్చేసింది, ఫేస్ మొత్తం స్వెల్లింగ్ వచ్చినట్లు. సో ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నచ్చితే as usual like, share, comment చేయడం మర్చిపోతండి. So let's get start the video.
Night ఏమైందంటే నేను ఆఫ్టర్నూన్ పడుకున్నానండి. ఆఫ్టర్నూన్ పడుకోవడం వల్ల నైట్ సరిగ్గా నిద్ర రాలేదు. లిటరలీ నేను 3 o'clock వరకు మేల్కొని కంటిన్యూగా ఫోన్ చూస్తున్నాను. ఫోన్ చూడడం వల్ల నాకు కళ్ళు మొత్తం స్వెల్లింగ్ వచ్చేసి చూడండి ఎంత స్వెల్లింగ్ వచ్చేసిందో, అసలు నాకే కళ్ళు నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట కంట్లోంచి. అసలు అయితే నేను కంటిన్యూగా ఇంకా ఫోన్ చూడకూడదు అని అనుకుంటాను, కానీ ఆబ్వియస్లీ ఇంకా ఫోన్ చూస్తూ ఉంటాను. ఏదో ఒక వర్క్ చేసుకోవడమో లేదంటే ఏదైనా షార్ట్స్ మైండ్ రిలాక్సేషన్ కోసం చూస్తూ ఉంటా. ఎందుకో తెలియదు, ఇంకా బుక్స్ తీసుకొని చదువుకుందామంటే ఫోన్ మీదనే పోతుంటుంది ధ్యాస అంతా. సో అందుకే అండి ఎక్కువ ఫోన్ అయితే చూడకండి. కళ్ళు చూడండి, నా కళ్ళు చూస్తే నాకే భయమేస్తుంది, అంత రెడ్డిష్గా మొత్తం స్వెల్లింగ్ వచ్చేసింది. సో ఫస్ట్ అయితే ఇంకా కాఫీ తాగితే కొంచెం అట్లా రిలాక్స్ అవ్వచ్చు. ఒక 5 మినిట్స్ అట్లా ఐ మసాజ్ చేసుకుంటే ఐస్ క్యూబ్ ఉంటుంది కదా, ఐస్ క్యూబ్ పెట్టేసి మసాజ్ చేసేసుకున్నా. ఆల్రెడీ నేను కూల్ వాటర్తో ఐస్ వాటర్ ఉంటాయి కదా, సో దాంతో నేను ఫేస్ వాష్ అయితే వేసుకున్నా. అయినా సరే స్వెల్లింగ్ తగ్గలేదు.
అందుకే ఒక కాఫీ తాగుదాము అని చెప్పేసి మార్నింగ్ ఆబ్వియస్లీ సండే వచ్చిందంటే కొంచెం ఎర్లీగా లేస్తా. 6:30 అయిపోయింది టైము. అండ్ నేను మార్నింగ్ అంటే డైలీ అయితే వాకింగ్కి వెళ్తానండి. వాకింగ్ అంటే బయట చేయకపోయినా నేను మేడ మీదన్నా చేస్తాను అనమాట. జస్ట్ అట్లా ఒక 5-10 మినిట్స్ అన్నా వాకింగ్ చేసేస్తా. చేసిన తర్వాత ఇంకా మళ్ళీ వచ్చి జీరా వాటరు, నెక్స్ట్ కాఫీ అట్లా తాగుతూ ఉంటాను అనమాట. ఈరోజు అయితే అసలు ఏం చేయలేదు, జస్ట్ అట్లా అంటే 3 o'clockకి పడుకున్నాను కదా, మళ్ళీ 6:30కి అంతా లేసాను అనమాట. సో అందుకోసం కాఫీ తాగితే కొంచెం మైండ్ రిలాక్సేషన్ అవుతుంది కదా, సో అందుకోసం కాఫీ కలుపుతున్నా. మోస్ట్లీ చాలామందికి అలవాటు ఉంటుంది మార్నింగ్ టైం కాఫీ తాగడం. ఎంతమందికి అలవాటు చెప్పండి మార్నింగ్ లేస్తేనే కాఫీ తాగడం? నాకు ఇప్పటి నుంచి కాదు, స్టార్టింగ్లో నేను మిల్క్ తీసుకునేదాన్ని. ఈ మధ్య అంటే ఒక 10 years నుంచి కాఫీ, మార్నింగ్ కాఫీ అలవాటు అయిపోయింది. ఇంక ఈ కాంటినెంటల్ కాఫీ పౌడర్ వచ్చిందా అప్పటి నుంచి ఇంకా ఎక్కువ అయిపోయిందండి. ఇంకా చలికాలం వచ్చిందనుకోండి ఇంకా 2-3 టైమ్స్ అన్నా తాగుతుంటా అనమాట. ఇప్పటి నుంచి నేను కొంచెం కాఫీ తగ్గించాలి అని అనుకున్న ప్రతిసారి ఒక కప్ అయితే ఎక్కువనే తాగుతున్నా కానీ తక్కువ అయితే తాగట్లేదు. ఇంకా మార్నింగే కొంచెం అంటే 8కంతా వెళ్దాం అనుకుంటున్నా. ఈరోజు ఫిష్ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా మీరైతే ఖచ్చితంగా <laughs> షార్ట్లో చూసింటారు కదా, మళ్ళీ మళ్ళీ చూపించి నేనైతే బోర్ కొట్టించాను. ఎందుకంటే ఫిష్ కర్రీ మా వారికి ఇష్టము. అండ్ that father's day కదా, ఫాదర్స్ డే స్పెషల్ మా నాన్నకైతే చాలా ఇష్టం. ఈ నాన్ వెజ్ మటన్ చికెన్ కంటే ఎక్కువ ఫిష్ అంటే ఇష్టం అనమాట. సరేలే ఈరోజు ఫాదర్స్ డే కదా స్పెషల్, ఇంకా మా నాన్నకి చేపల పులుసు అయితే చేసిద్దాం అనుకుంటున్నా. సో దానికోసం అనేసి ఎర్లీగా బయలుదేరుతున్నాం. మాకు నదిలో చూడండి వాటర్ అయితే చాలా వచ్చినాయి. మొన్నటిదాకా అసలు మొత్తం ఎండిపోయి ఉండే మొత్తం నది. ఇప్పుడు ఏమంటే ఇంకా మంచిగా వాటర్ ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఇంకెలాగా బయటకు వస్తాం కదా, బయట నుంచి ఇంకా బ్రేక్ఫాస్ట్ తీసుకొని వస్తామని చెప్పేసి పిల్లలు కూడా ఏం చేయొద్దని చెప్పాను. సో ఎప్పుడో ఒకసారి అండి, ఇంకా డైలీ ప్రతిరోజు చేస్తూనే ఉంటాం. ఇంట్లో వండుకోవడం, తినడం, ఇంక ఇదే పని అయిపోతుంది. ఒక రోజైనా రెస్ట్ ఉన్నట్లుగా అనిపించదు. దట్టు నాకు నైట్ అంతా నిద్ర లేదు కదా, కొంచెం హెడ్ అయితే వెయిట్గా అనిపిస్తుంది. కాబట్టి ఇంకా ఎక్కువ పని అయితే పెట్టుకోవాలనిపించలేదు. సో త్వరగా వంట చేసేసి కొంచెంసేపు అలా పడుకుందామని అనుకున్నాను. సో ఇది వచ్చేసి కొర్రమీను అండి, కొర్రమీను ఫిష్. నాకు చేపల పేర్లు పెద్దగా తెలియదు. అక్కడ వాళ్ళు కొర్రమీను కొర్రమీను అంటే <laughs> నేను కూడా అది విని చెప్తున్నాను అనమాట. సో ఇది ఈ ఫిష్ కర్రీ చాలా బాగుంటుందంట. 1 kg వచ్చి 600. సరే ఇంకా మా వారు అండ్ నాన్న వీళ్ళే తింటారు. అండ్ నా కోసం అయితే అంటే నాకు మా బాబు కోసం నేను పచ్చి రొయ్యలు దొరుకుతున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి కదా, సో హాఫ్ కేజీ తీసుకెళ్దామని అనుకున్నా. కేజీ 400. సో ఇది ఒక కేజీ అండ్ అదొక హాఫ్ కేజీ తీసుకున్నాం అనమాట. సో ఇది అక్కడే క్లీన్ చేసి మొత్తం నీట్గా, ఎందుకంటే మనకు అంత పెద్దగా రాదు ఇది cleaning అట్లా రాదు. అండ్ మనది అపార్ట్మెంట్ కాబట్టి మొత్తం స్మెల్ వచ్చేస్తుంది అన్న ఉద్దేశంతో అక్కడే cleaning అన్నీ చేయించుకొని వచ్చాము, కట్ చేయించుకొని కూడా వచ్చాము అనమాట. అండ్ ఈరోజు నేను చేపల కర్రీ, చాలామంది నాకు కామెంట్ పెట్టారండి, ఇట్లా మట్టి కుండలో చేపల పులుసు చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి. అందుకోసం ఇది 450 అని చెప్పారు. బట్ మేము బేరం ఆడి 250కి అయితే తీసుకొని వచ్చాం. అండ్ నేనైతే ఇది తీసుకొని వెళ్ళి ఇంకా సీజనింగ్ చేసి పెట్టాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాటర్లో నానబెట్టి పెట్టేశాను. ఆ తర్వాత దీనికి నేను మనం గంజి వార్చి దీంట్లోనే బాగా కాల్చాలి, అంటే కాబెట్టాలి. కాకపోతే నేను బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి బాగా కాబెట్టేశాను. ఆ తర్వాత మళ్ళీ హాట్ వాటర్లో కూడా బాగా కాల్చి పెట్టాను అనమాట. సో అట్లా బాయిల్ చేస్తే మంచిది, మట్టి వాసన అంతా పోతుంది అని చెప్పారు. ఫైనల్లీ మీరు చాలా రోజుల నుంచి చెప్తున్నారు కదా మట్టి కుండలో చేయండి నాన్ వెజ్ recipes చాలా బాగుంటుంది, దట్టు చేపల పులుసు ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి. సో దీని గురించి నాకు పెద్దగా నేను ఎప్పుడు చేయలేదండి, ఇది ఫస్ట్ టైం అనమాట నేను మట్టి కుండలో చేయడము. సో కాబట్టి చూశాను, బాగానే వచ్చింది. కాకపోతే ఇది ఏమంటే హీట్ చాలాసేపు ఉంటుంది. ఫిష్ కర్రీ అయితే ఇంకా ఆల్రెడీ షార్ట్లో పెట్టున్నాను కాబట్టి ఫుల్ రెసిపీ నేను షేర్ చేయట్లేదు. అండ్ నేనైతే ఇక్కడ దోసకాయ ఉంటుంది కదా, బుడంకాయ అంటారు, దోసకాయ కూడా అంటారు. సో దాంతో పచ్చి రొయ్యలేసి కర్రీ చేశాను అనమాట, చాలా బాగుంది. అండ్ ఫైనల్లీ నా ఫేస్ చూడండి డల్ అయిపోయింది కదా ఈరోజు. హెల్త్ అయితే అసలు నాకు అంటే నైట్ నిద్ర లేనందువల్ల, అదే చెప్పాను కదా I swelling వచ్చిందని చెప్పేసి, సో దానివల్ల నిద్ర లేదు. ఇప్పుడు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేసి స్నానం చేసి పడుకోవాలని అనుకున్నా. నాకు భోజనం కూడా వద్దు, ఫస్ట్ పడుకుందామా అన్నట్లుగా అనిపిస్తుంది. నిద్ర లేకపోతే చాలా చిరాకు అనిపిస్తుంది కదా. సో ఫైనల్లీ నేనైతే మట్టి కుండలో చేపల పులుసు అయితే చేశాను. నెక్స్ట్ టైం అంటే ఫస్ట్ టైం కంటే సెకండ్ టైం చేస్తే ఇంకా బాగా వస్తుంది.
ఇంకా నేనైతే రొయ్యలు అండ్ దోసకాయతో కలిపి చేశాను కదా, అది కొంచెం తినేస్తున్నాను అనమాట. తిన్న తర్వాత నాకైతే నిద్రపోయాను చూడండి. 2 అవర్స్ ఆఫ్టర్నూన్ పడుకుంటే మళ్ళీ నైట్ మళ్ళీ ఎక్కడ జాగారం చేయాలో అని చెప్పేసి భయం వేస్తుంటుంది. ఎందుకో తెలీదు. మీరు నాకు ఒక సజెస్ట్ చేయండి, అంటే నైట్ టైం మంచిగా త్వరగా పడుకోవాలి అంటే ఏం చేయాలి అని చెప్పేసి. సో ఏమైనా టిప్స్ ఉంటే తెలిస్తే చెప్పండి, షేర్ చేయండి, ట్రై చేస్తాను నేను కూడా. నిద్ర అసలు ఉండడం లేదనమాట. సో ఇప్పుడు చూడండి నా ఫేస్ ఎంత ఫ్రెష్గా అనిపిస్తుంది కదా. ఆఫ్టర్నూన్ బాగా పడుకున్నాను. ఇప్పుడు ఒక షార్ట్ చేద్దామని అనుకుని నేను శారీ కట్టుకున్నాను అనమాట. యాక్చువల్లీ అందుకు శారీ కట్టుకున్నాను. బట్ నిన్న వచ్చిన ఒక కామెంట్ వల్ల షార్ట్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఏం లేదు. సో ఇంకా ఎట్లా శారీ కట్టుకున్నాను కదా, నేను గులాబ్ జామ్ ప్యాకెట్ తెచ్చి చాలా రోజులైంది. సో అది ఇప్పుడు చేస్తున్నాను. అసలు తెలుసా, నేను చేపల పులుసు చేసిన తర్వాత ఇల్లంతా స్మెల్ వస్తుంది, నాకు అస్సలు నచ్చలేదు. ఎందుకో చేపల పులుసు ఆ స్మెల్ నీచు వాసన ఉంటుంది కదా, నాకు అస్సలు నచ్చదు. అందుకే పెనాయిల్ పోసి మొత్తం వాటర్ వేసి ఇల్లు మొత్తం నీట్గా కడిగేసి అప్పుడు ఫ్రెష్ అప్ అయ్యానండి. అప్పటి వరకు నాకైతే ఆ స్మెల్కి నిద్ర కూడా పట్టలేదన్నమాట. సో 2 ప్యాకెట్స్ ఉంటే గులాబ్ జామున్ అది చేసేస్తున్నా. యాక్చువల్లీ మా బ్రదర్ ఉన్నప్పుడు చేయాల్సింది, అప్పుడు మనం జాతర పెట్టుకున్నాం కదా, అప్పుడు ఉండే, అప్పుడు
గులాబ్ జామ్ ప్యాకెట్ ఉంది. సో అది ఉంటే ఈరోజు సండే కదా, ఈరోజు చేపల పులుసు వేసేసరికి మొత్తం స్మెల్ వస్తుంది, మొత్తం పెనాయిల్ అంతా వేసి. అంటే నేను చేపలు ఎక్కువ తిననండి, ఏదో నామకే వాస్తే వీడియో కోసం అని తింటాను తప్పితే అసలు నాకు చేపలు ఇష్టం ఉండదు. అయితే తెచ్చుకున్నా, అది కూడా కొంచెం ఎగుటు కొట్టినట్లు అనిపిస్తుంది అనమాట. ఎక్కువైతే తినను. సో నాన్ వెజ్ పరంగా అయితే నేను ఎక్కువ తినను. స్వీట్ అంటే కొంచెం లైట్గా, ఫుడ్ మీద పెద్దగా ఆశ ఉండదు, తినాలంటే తినాలి అంతే. సో ఇది 2 ప్యాకెట్స్ ఉంది, అది వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఇప్పుడైతే గులాబ్ జామున్ వేసేసినాను. సో అదనమాట సండే ఈవినింగ్ స్వీట్ అయితే చేసేసి పెట్టేసాను అనమాట. బాగుంటుంది కొంచెంసేపు ఆగిన తర్వాత తింటే. ఇంట్లో ఏం చేసినా సరే పిల్లలకైతే తీసుకొని వచ్చి ఇస్తాను. అండ్ స్వీట్ చేశాను కదా, 5:30 ఆ టైంలో చేశాను అనమాట. సో కొంచెం సాఫ్ట్ అయ్యి ఉంటే మళ్ళీ త్వరగా పడుకుంటారేమో అని చెప్పేసి తీసుకొచ్చి ఇచ్చాను. అండ్ చెట్టుకున్న పూలు అమ్మ కుట్టి ఇస్తే అవి పెట్టేసుకున్నాను అనమాట. గుండు కాబట్టి అది వదిలేసిందండి, లేకపోతే అస్సలు వదిలేదు కాదు. సో అదండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. And till then.